ఒక నగరం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలు సౌకర్యంగా జీవించాలన్నా మౌలిక వసతులు ఎంతో ముఖ్యం. రోడ్లు, తాగునీరు, మురుగు వ్యవస్థ సక్రమంగా ఉన్నప్పుడే ప్రగతి పథంలో నడుస్తుంది. గత ఐదేళ్లలో విజయవాడలో కుంటుపడిన అభివృద్ధి పనులు కూటమి పాలనలో జోరుగా సాగుతుండటంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
విజయవాడను గుంతల రహిత నగరంగా మార్చేందుకు కంకణం కట్టుకున్న కూటమి సర్కార్ ఆ దిశగా చర్యలు చేపట్టింది. యుద్ధ ప్రాతిపదికన గుంతల రోడ్లకు మరమ్మతులు సాగుతూ ఉండగా అవసరమైన చోట్ల కొత్త రహదారులు నిర్మిస్తున్నారు. ఇరవై మూడు కోట్ల వ్యయంతో ఇరవై కిలోమీటర్ల తారు రోడ్ల పనులు, మరో ఆరు కోట్ల వ్యయంతో సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతోంది.
విజయవాడ నగరపాలక సంస్థలో అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది. ఇవాళ విజయవాడ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి మూడు శా ముగ్గురు శాసనసభ్యులు, అట్లాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులన్నీ కూడా సకాలంలో తీసుకుని వస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి నిధులు కానివ్వండి, గ్రాంట్లు కానివ్వండి, ఇవాళ ఈ కార్పొరేషన్కి కోటాను కోట్ల రూపాయలు వస్తూ ఉన్నాయి. ఈ రోడ్లు కానివ్వండి, సిమెంట్ రోడ్లు అనేవి అడిగిన వెంటనే ఎక్కడ కావాలంటే అక్కడ సిమెంట్ రోడ్లు వేసేటటువంటి పరిస్థితి ఉంది.
మురుగు కూపం నుంచి విజయవాడ బయటపడేలా అధికారులు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తున్నారు. అమృత్ టూ పాయింట్ ఓ పథకంలో భాగంగా ఇరవై ఒక్క కోట్లు కేటాయించారు. అర్ధాంతరంగా ఆగిపోయిన పనులు పూర్తి చేసేందుకు వీఎంసీ సాధారణ నిధుల నుంచి ఎనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు కేటాయించారు. వేసవిలోగా పనులు కొలిక్కి వస్తే వర్షాకాలం నాటికి కాలనీలకు ముంపు సమస్య తలెత్తకుండా ఉంటుంది.
చాలా సంవత్సరాల క్రితం, నలభై యాభై సంవత్సరాల క్రితం వేసినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కాబట్టి కొన్ని చోట్ల కొన్ని డ్రైనేజీ బ్లాక్ సమస్యలు ఉంటున్నాయి. వాటిని యుద్ధ ప్రాతిపదికన రీలైన్లు వేసి, సెకండ్ లైన్లు వేసి కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ఎక్కడా డ్రైనేజీ సమస్య అనేది లేకుండా విజయవాడ నగరంలో మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. సైడ్ డ్రైన్లు నిర్మిస్తుంది నిర్మిస్తుంది అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కూడా రీలైన్లు వేసి ప్రజలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేస్తుంది.
బెజవాడ వాసుల తాగునీటి కష్టాలను తీర్చేలా వంద కోట్ల రూపాయలు కేటాయించి రామలింగేశ్వరనగర్, సింగనగర్ ప్రాంతాల్లో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణానికి రూట్ మ్యాప్ సిద్ధమైంది. మురుగునీరు శుద్ధి చేసేలా ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలతో సీనరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణానికి అడుగులు పడ్డాయి. వైసీపీ హయాంలో మౌలిక వసతులు లేక ఎన్నో అవస్థలు పడ్డామని, ప్రస్తుతం పనులు చకచకా సాగుతూ ఉండటంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ కూటమి ప్రభుత్వంలో విజయవాడలో ఉన్న అన్ని రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, వాటరు, డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ చాలా బాగుంది. వాటర్ ముందు లేని వాటర్ లేని ప్రదేశాలకి కొత్తగా కొత్త లైన్లు వేయడము, కొత్త రోడ్లు గుంటలు పూడ్చడం, కొత్త రోడ్లు వేయడము చాలా బాగా జరుగుతుంది.
ప్రధానంగా తాగునీటి సమస్య చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళం అండి. తాగునీటికి వాటికి కొంచెం విజయవాడలో ఈ రోడ్లు ఒకటి ఎక్కడ పడితే అక్కడ గుంటలు, అవి చిన్న చిన్న గుంటలు, బండి మీద అసలు బాగా బళ్ళు మాటలు రిపేర్లు వచ్చి బాగా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. కొంచెం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఆ విషయంలో చాలా మెరుగైన విధంగా చేశారు. రోడ్లు చిన్న చిన్న గుంటలన్నీ ఎక్కడన్నా ఉంటాయి, అవన్నీ పూడ్చారు. ఏదన్నా రోడ్లు వేయాల్సిన చోట కొన్ని కొన్ని చోట్ల రోడ్లు కూడా వేసారు, కొత్త రోడ్లు వేసారు. అయితే కొన్ని చిన్న చిన్న పనులు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి, అవన్నా అవి కూడా చేస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నామండి.
మరోవైపు బందరు, ఏలూరు కాలువ గట్లను వాకింగ్ ట్రాకులుగా మార్చేలా పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ ఏడాది జూన్ నాటికి పనులు పూర్తయితే వాకింగ్ చేసేందుకు ఇబ్బందులు తొలగుతాయని నగరవాసులు ఆశతో ఎదురుచూస్తున్నారు.